Announcement. All the papers are deemed to have been laid on the table the House. I am to announce the House that the following bills will be taken up for consideration and passing by the Assembly today, the 19th December 2024, and the amendments to the bills will be received up to 11 a.m. today. The Telangana Municipalities Amendment Bill 2024, the Greater Hyderabad Municipal Corporation Amendment Bill 2024, the Telangana Panchayat Raj Amendment Bill 2024. మనం ఇంతకుముందు ఎన్నోసార్లు ఈ సభలో చెప్పడం కూడా జరిగింది, బులెటిన్ కూడా ఇష్యూ చేసుకోవడం జరిగింది. మనం చేసుకున్న రూల్స్ మనమే వయలేట్ చేసుకునే పద్ధతిలో ఇవాళ హాల్ లోపట, అసెంబ్లీ హాల్ లోపట విపక్షాలు చేస్తున్నందుకు వారికి మరొకసారి నేను ఒక 1 minute, 1 minute, 1 minute. Play cards కానీ, స్లోగన్స్ కానీ, వెళ్ళకొచ్చుడు కానీ ఇది మంచి ప్రాక్టీస్ కాదు. మనం తయారు చేసుకున్న రూళ్ళు మనమే వయలేట్ చేసుకున్నట్లయితుంది. దయచేసి ఎవరైనా ప్లే కార్డ్స్ గిట్ట తీసుకొని వస్తే బయటికి పంపించండి అని చెప్పి తెలియజేసుకుంటూ ప్రశ్నోత్తరాల సమయం. క్వశ్చన్ నంబర్ 620, నకిరేకల్ నియోజకవర్గంలో పిల్లాయిపల్లి ధర్మారెడ్డి కాలువ పనులు. గౌరవనీయులు నీటిపారుదల శాఖ మంత్రి గారు.
Part A, no sir. Part B, the government have accorded administrative approval for an amount of rupees 123.98 crores to the balance work estimate of restoration of Dharmareddipalli Canal in Yadadri Bhongir district and Nalgonda district. The government have also accorded administrative approval for an amount of rupees 86.22 crores to the balance work estimate of restoration of Pillaipalli Canal in Yadadri Bhongir district and Nalgonda district. Part C, the above two works will be completed within 2 years. Total ayacut proposed to be irrigated under Dharmareddipalli Canal is 17,787 acres, out of which 3,788 acres in Bhongir constituency and 13,999 acres in Nakrekal constituency.
Total ayacut proposed to be irrigated under Pillaipalli Canal is 22,500 acres, out of which 5,655 acres in Bhongir constituency, 3,321 acres in Munugode constituency, and 13,524 acres in Nakrekal constituency.
గౌరవ సభ్యులు వేముల వీరేశం గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. పిల్లాయిపల్లి, ధర్మారెడ్డి ఈ రెండు కెనాళ్ళు మా నియోజకవర్గ ప్రజల దశాబ్దాల కల అధ్యక్ష. దశాబ్దాల తరబడి ఈ రెండు కెనాల్ సంబంధించినటువంటి ప్రాంత ప్రజలు 1000 కండ్లతో ఎదురు చూసినటువంటి ఒక సందర్భం అధ్యక్ష. ఇది నిత్యం ఒక ఒడవని ముచ్చట్లాగానే ఉండేది అధ్యక్ష. అధ్యక్ష, ఇందిరమ్మ రాజ్యం వచ్చి ప్రజాపాలన వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి గారు మూసి ఆయకట్టు కింద ఉండేటువంటి కెనాళ్ళు పూర్తి చేస్తామని చెప్పిన తర్వాత గౌరవ మంత్రివర్యులు కెప్టెన్ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, ఇరిగేషన్ శాఖ మంత్రివర్యులు యుద్ధ ప్రాతిపదిక మీద పిల్లాయిపల్లి, ధర్మారెడ్డి పూర్తి చేసే బాధ్యత నాది అని చెప్పి దాదాపుగా 3 సార్లు రివ్యూ మీటింగులు పెట్టి స్వయంగా భువనగిరికి వచ్చి రివ్యూ మీటింగ్ తీసుకొని యుద్ధ ప్రాతిపదిక మీద ఈ కెనాల్స్ పూర్తి చేసే బాధ్యత నాది అని చెప్పి ఈరోజు జీవో ఇచ్చి నిధులు కేటాయించినందుకు మా నియోజకవర్గ ప్రజల తరపున, అట్లాగే భువనగిరి మునుగోడు నియోజకవర్గ ప్రజల తరపున వారికి శిరస్సు వంచి నమస్కారం తెలియజేస్తున్నా అధ్యక్ష. ఎందుకంటే అధ్యక్ష, ప్రభుత్వం రాగానే కెప్టెన్ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు తాను స్వయంగా చెప్పిండు, నేను యుద్ధ భూమి నుంచి వచ్చినాను, యుద్ధ భూమిలో ఉండేటువంటి రిస్క్ను చూసినాను, ఈ ప్రజల యొక్క రిస్క్ను కూడా చూస్తున్నాను, నీళ్లును ఇచ్చేటువంటి బాధ్యత నాది అని హామీ ఇచ్చి కెనాల్స్కు నిధులు కేటాయించక ముందే ప్రజల్లో ఒక విశ్వాసాన్ని నింపింది అధ్యక్ష. డిపార్ట్మెంట్ను మొత్తం కూడా అలర్ట్ చేసి డిపార్ట్మెంట్ను మొత్తం కూడా కేటాయించి 2 కెనాల్స్ను అనుసంధానం చేసి మా నియోజకవర్గంలో ఇప్పటికీ 20 నుంచి 25 చెరువులు నింపిండు. ఇది ఒక చరిత్ర అని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా అధ్యక్ష. అధ్యక్ష, అయితే ఇప్పుడు మంత్రి గారిని మీ ద్వారా ఈరోజు జీవో వచ్చింది, ఈ జీవోలో నిధులు వచ్చినాయి, ఎప్పటిలోగా టెండర్లు అవుతాయి, ఎప్పటిలోగా పనులు పూర్తి చేస్తారు, దానికి సమయం ఎంత, ఈ టెండర్ ప్రాసెస్కు సమయం ఎంత, పనులు పూర్తి కావడానికి సమయం ఎంత తీసుకుంటారు, ఎప్పటిలోగా ఈ పనులు పూర్తి చేసి ఆ ప్రాంత ప్రజల చిరకాల ఆకాంక్షను మీరు నెరవేరుస్తారని చెప్పేసి మీ ద్వారా గౌరవ మంత్రి గారిని అడుగుతా ఉన్నా అధ్యక్ష. అధ్యక్ష, దీనికి అనుబంధంగా ఇంకొక 2 ప్రశ్నలు కూడా మంత్రి గారిని అడుగుతా ఉన్నా. ఐటుపాముల లిఫ్ట్ IT పాముల లిఫ్ట్ 100 కోట్లతోని శాంక్షన్ అయింది. అది ఇప్పటి వరకు దాని ఊసు లేదు, దానికి సంబంధించినటువంటి కదిలించిన దాఖలాలు లేవు. IT పాముల లిఫ్ట్ టెండర్ అయితే దానికి సంబంధించినటువంటి ఏ స్టేజ్లో ఉంది, ఎప్పటిలోగా పూర్తి చేస్తారు, దానికి నిధులు ఉన్నాయా, ఉంటే ఎప్పటిలోగా కంప్లీట్ చేస్తారో దానికి కూడా మంత్రి గారిని వివరణ ఇవ్వాల్సిందిగా కోరుతా ఉన్నా అధ్యక్ష. అధ్యక్ష, ఈ మధ్యనే ముఖ్యమంత్రి గారు, గౌరవ ఇరిగేషన్ మంత్రి గారు, మా జిల్లా మంత్రివర్యులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు అక్కడికి బ్రాహ్మణ వెల్లంల ప్రాజెక్టుకు వచ్చారు అధ్యక్ష. 35 కోట్ల రూపాయల నిధులు రిలీజ్ చేస్తూ జీవో ఇచ్చిండ్రు అధ్యక్ష. అధ్యక్ష, అక్కడ left canal, right canal, main కెనాల్కు సంబంధించినటువంటి కంప్లీట్ కావాలని అంటే దాదాపుగా కొంత మేరకు ఒక కొద్ది పర్సంటేజీ మెయిన్ అప్రోచ్ కెనాల్స్ పూర్తి కావాలన్నా ఇంకొక 70 కోట్ల పైచిలకు నిధులు కావాల్సినటువంటి అవసరం ఉంది అధ్యక్ష. అవి ఎప్పటిలోగా రిలీజ్ చేస్తారు, ఇచ్చేటువంటి ఆలోచన ఉందా, ఇస్తే ఎప్పటిలోగా ఇస్తారు, ఎప్పటిలోగా టెండర్లు అవుతాయి, ఎప్పటిలోగా ఎంత ఆయకట్టుకు నీళ్ళు ఇస్తారో గౌరవ మంత్రి గారిని మీ ద్వారా రిక్వెస్ట్ చేస్తా ఉన్నా అధ్యక్ష. దీంతో పాటుగా మా జిల్లాలో దాదాపు దశాబ్దాల తరబడి మా జిల్లా అంటేనే ఒక వివక్షతకు గురైంది అధ్యక్ష. సొరంగ మార్గం కానీ, డిండి ప్రాజెక్టు కానీ, అట్లాగే శివన్నగూడెం ప్రాజెక్టు కానీ ఇవన్నీ కూడా అసంతృప్తిగా ఉన్నాయి, ఈ అసంపూర్ణంగా మిలిగి ఉన్నాయి. ఇవన్నిటిని కూడా పూర్తి చేసే ఆలోచన ప్రభుత్వానికి ఉందా? మీరు కమిట్మెంట్తో ఉన్నారు, మీరు చేయాలనేటువంటిది విశ్వాసంతో ఉన్నారు. మీ కమిట్మెంటు, మీరు చేస్తున్నటువంటి ప్రయత్నానికి జిల్లా ప్రజలు 1000 కళ్ళతో ఆశతో ఎదురు చూస్తున్నారు. వీటి మీద మీరు పూర్తి వివరణ ఇవ్వాల్సిందిగా గౌరవ మంత్రి గారిని కోరుతా ఉన్నాను.